Welcome to DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమలాపురం జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కొత్త బాస్ చిర్ల జగ్గిరెడ్డి. అమలాపురం ప్రెస్ క్లబ్లో రైతు సమస్యలపై చిర్ల జగ్గిరెడ్డి మీడియా సమావేశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ముఖ్య అతిథిగా హాజరైన చిర్ల జగ్గిరెడ్డి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం మూసివేసిందని, రాష్ట్ర ప్రభుత్వం రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా దళారులకు మద్దతు పలుకుతుందని, వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలను పునః ప్రారంభించాలని కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. కమిషన్ల కోసం అమరావతి పనులు ప్రారంభించారని, ముఖ్యంగా ధాన్యం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని, లేకపోతే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చిర్ల జగ్గిరెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అమలాపురం నియోజకవర్గం కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్, ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణ, బొమ్మి ఇజ్రాయేల్, జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, గొల్లపల్లి సూర్యారావు, గన్నవరపు శ్రీనివాసరావు, రాష్ట్ర నాయకులు చెల్లుబోయిన శ్రీనివాసరావు, సంసాన్ నాని, ఒంటెద్దు వెంకటనాయుడు, పాముల రాజేశ్వరిదేవి, కుడుపూడి భాగ్యలక్ష్మి, గిరిజా నాగకుమారి, కాశీ
ముఖ్యంగా మన అధ్యక్షుల వారు ఇక్కడ రావడానికి గల కారణం ఈ మధ్యకాలంలో రైతులు సమస్త సౌకర్యాలు ప్రభుత్వ పరంగా మనకు లభిస్తాయి. మనం ధీమాగా వరి పంటను పండిద్దామన్నటువంటి ఆతృతతో వెళ్ళిపోయారు రైతులందరూ.
బాలమునికుమారి, మట్టపర్తి నాగేంద్ర, కేతా భానుతేజ, గౌతమ్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్షలాది ఎకరాల్లో పంటను పండించాం. తీరా పండింది పంట చేతికొచ్చేసరికి ప్రభుత్వం వారు ఏమన్నారంటే, మీరు ఏ ఒక్క ధాన్యపు గింజనే మీరు అమ్మవద్దు, మీ దగ్గరికి మా అధికారులు వస్తారు, అధికారులు వచ్చిన తర్వాత వారికి మీరు అమ్మండి, మీకు తప్పకుండా గిట్టుబాటు ధర లభిస్తుంది అని చెప్పి చివరికి ప్రభుత్వం కొనలేదు. రైతు మరొక రైతు వ్యాపారం చేసుకునే వ్యాపారస్తుడు కూడా అమ్ముకోకుండా చేసినటువంటి ఒక గొప్ప వైనాన్ని దృష్టిలో పెట్టుకుని, మరి ముఖ్యంగా ఒక 4-5 రోజుల నుంచి అకాల వర్షాలు వస్తూ ఉన్నాయి. మన జిల్లా అంతా వర్షాలు కురిశాయి. పండించినటువంటి రైతు ధీమాగా ఉన్నాడు, వర్షాలు రావు కదా అని. ప్రభుత్వం వారు వస్తారు నా దగ్గర కొనుక్కుని వెళ్తారు కదా అన్నటువంటి ధీమాగా ఉన్నాడు రైతు. కానీ అటు రైతు మోసగించాడు, ప్రకృతి కూడా ఈ రైతు పండించినటువంటి ఆ పంట రైతు మీద ధాన్యం పండించినటువంటి రైతు మీద కూడా ఒక కక్ష సాధింపు చర్యగా ప్రకృతి కూడా మనకు సహకరించలేదు. ఈ నేపథ్యాన్ని అన్ని దృష్టిలో పెట్టుకుని మన పెద్దలు, మన నాయకులు, నేను ముందుగా చెప్పినట్టుగా దశాబ్దాల రాజకీయ వారసత్వం కలిగినటువంటి యువ నాయకుడు, right person sitting right place, ఏ వ్యక్తి అయితే ఏ సమయంలో అయితే ఎక్కడ కూర్చోబెట్టాలో, ఎక్కడ కూర్చుంటే బాగుంటుందో, ప్రజలు, పార్టీ ప్రతి ఒక్కరూ సౌఖ్యంగా ఉంటారు అన్నటువంటి ఒక గొప్ప సామెత, right person sitting right place. ఆ విధంగా మన పార్టీ అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుభవంతో ఈ నియోజకవర్గానికి మాలాంటి వాళ్ళందరినీ కూడా సంప్రదించి, బాబు జగ్గిరెడ్డి గారు అయితే చాలా సంసిద్ధంగా ఉంటారు, మేము అందరం వెనకాల ఉంటామని మొత్తం ఏడుగురు ఇంక్లూడింగ్ పార్లమెంట్ సభ్యులందరూ కూడా వారికి చెప్పడం, ఆ విధంగా వారిని ఆశీర్వదించి ఈ బాధ్యతల్లో కూర్చోబెట్టడం జరిగింది. వారు మొట్టమొదటిగా కోనసీమ వచ్చినప్పుడు మరి మాకందరికీ చాలా ఆనందంగా, మంచి వర్షం కూడా వేళ.
జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులుగా ఎన్నుకోబడిన శ్రీ చల్లా జగ్గిరెడ్డి గారు మొట్టమొదటిసారిగా అమలాపురం వచ్చినందుకు పార్టీ నాయకుల తరపున, కార్యకర్తల తరపున మరియు అమలాపురం నియోజకవర్గం అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి జగ్గిరెడ్డి గారి నాయకత్వంలో శక్తి వంచన లేకుండా కష్టపడి మరి నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్స్లో అత్యధిక సీట్లు గెలుచుకుని మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవడమే మా ధ్యేయంగా పనిచేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి జగ్గిరెడ్డి గారిని జిల్లా ప్రెసిడెంట్గా మాకు అందించిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా వైఎస్ఆర్సిపి గౌరవ అధ్యక్షుల వారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు. మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పాలనలో చూసుకుంటే రైతే వెన్నుముకగా భావించి ఆ రకంగా పాలన చేస్తే, మరి ఈ రోజు పాలన ఎలా ఉందంటే రైతు వెన్నుముక విరిచేలాగా ఉంది పాలన చూస్తుంటే. జగనన్న రైతు భరోసా ఇచ్చి మరి రైతే అన్నిటిలోని ముందు పెట్టి రైతుకి గిట్టుబాటు ధర వచ్చేలాగా, ఎంత పండిస్తే అంత ప్రభుత్వం కొనుగోలు చేసేలాగా ఆనాడు మరి జగనన్న చర్యలు తీసుకుంటే, ఈసారి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం మాత్రం 6 లక్షల క్వింటాల్ దాకా మన ధాన్యం పండితే దాన్ని 2 లక్షలు కుదించి మరి మిగతా ధాన్యానికి మరి గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. మరి ఇటువంటి చర్యలు వాళ్ళు ఆపి ఖచ్చితంగా మరి ధాన్యాన్ని అన్నిటికీ కూడా గిట్టుబాటు ధర వచ్చేలాగా వాళ్ళు చేస్తారని, వాళ్ళు చెయ్యాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. వాళ్ళు చెయ్యని పక్షంలో మరి రానున్న రోజుల్లో మేము మరిన్ని చర్యలు, కార్యక్రమాలు చేపడి ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి, ప్రెస్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంకా డీటెయిల్ గా మరి ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు, జిల్లా ప్రెసిడెంట్ గారు. సో నెక్స్ట్ వాళ్ళు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you వాళ్ళందరికీ కూడా.
పూర్వ వైభవాన్ని తెచ్చుకోవడానికి మా మిత్రుని కుమారుడు జగ్గిరెడ్డి గారు ఇవాళ బాధ్యతలు చేపట్టడం అంటే మరి చాలా బరువు బాధ్యతలతో కూడినటువంటి కార్యక్రమం ఇది. మరి వారి తండ్రి గారు డాక్టర్గా, ప్రముఖ బాస్కెట్బాల్ క్రీడాకారుడిగా ఈ రాష్ట్రానికి ఆవేళ ఎన్టీ రామారావు గారి దగ్గర కానీ ఇవన్నీ కూడా చక్కటి కార్యక్రమాలు చేసేవారు. వారి ప్రజలందరికీ కూడా ఆయన తలను ఆలకుని నుండి వారందరికీ కూడా మరి మేలు చేయడం జరిగింది. ఈవేళ మరి మనం జగ్గిరెడ్డి గారిని అసలు మాజీ మంత్రి గారి కుమారుడిగానే చూడాలి. దురదృష్టవశాత్తు వేళ వారి తండ్రి గారిని మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్గా నామినేట్ చేసిన తర్వాత కూడా మరలా కొన్ని శక్తులు ఆపడం వల్ల జరిగింది అది. ఈవేళ మా జగ్గిరెడ్డి గారు అంటే మరి మేము రాజకీయాల్లో ఉన్నంతకాలం మరి గత 30 సంవత్సరాల నుంచి వారి కుటుంబంతో ఉంటున్నాం. మేము వారి గెలుపుకు ఎప్పుడూ కృషి చేస్తూనే ఉన్నాం. అలాగే ఈవేళ జగ్గిరెడ్డి గారి వల్ల మన పార్టీ చక్కటి గ్లో సంపాదించుకుంటుందని, రాగద్వేషాలకు అతీతంగా మీరు మా అందరికీ కూడా అందుబాటులో ఉంటారని మరి ముఖ్యంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇక రైతు గురించి దయనీయ పరిస్థితి గురించి మాట్లాడుకోవాలంటే భారతదేశాన్ని ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకోవాలి మనం. ఈవేళ ఒకప్పుడు భారత పార్లమెంట్లో రైతులే ఉండేవారు, అసెంబ్లీలోనూ రైతులే ఉండేవారు నాయకుల కింద. ఆ అదృష్టం నుంచి పోయి ఇప్పుడు క్రోనో క్యాపిటలిస్టులు అసెంబ్లీకి పార్లమెంట్కి రావడం వల్ల రైతు పరిస్థితి చాలా దయనీయంగా తరింది. ఈవేళ పార్లమెంట్ అంతా కూడా రైతుకి రిప్రజెంటేషన్ లేకపోవడం వల్ల ఆహార ధాన్యాలు దిగుమతి చేసుకోవడంలోనే ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి అందరూ కూడా మక్కువ చూపించడం వల్ల, ముఖ్యంగా గుజరాత్ ట్రేడర్స్ వల్ల ఈ దయనీయ పరిస్థితి వచ్చింది. ఈవేళ రైతుకి నిజంగా వాళ్ళు కింగ్ మేకర్స్ అసలు. అటువంటి స్థాయి నుంచి ఈవేళ యాచించే స్థాయికి రైతులు వచ్చారంటే గవర్నమెంట్ పాలసీలన్నీ కూడా చాలా తప్పు. రైతుకి మరి పంజాబ్ వారు చేసినట్టు మద్దతు ధర కాదు, బస్తాకి బస్తా వాళ్ళకి బోనస్ ఇవ్వాలా. ముఖ్యంగా ఈవేళ ఇటువంటి సంస్కరణలన్నీ కూడా పంజాబ్లో రైతులు పోరాటం ద్వారా సాధించుకుంటుంటే మనం మాత్రం రైతుల సమస్య మీద ఏ నాయకుడు మాట్లాడు, అసలు ఎవడు కూడా రైతుల కోసం రాడు. ఇవాళ ప్రభుత్వాన్ని నిలబెట్టి మనం ఎంఎస్పి రేటును మెళ్ళ వంచి వసూలు చేయగల శక్తి మనకున్నా కూడా ఏ రైతు కూడా మరి ముందుకు రావట్లేదు. కాబట్టి ఈ దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ప్రభుత్వాలు ఎన్ని మారినా ఎన్ని చేసినా మనం ధాన్యం అమ్ముకునేటప్పటికి ఖచ్చితంగా సకాన సగం నష్టపోవడం ఖాయం. అంచేత ప్రభుత్వాలు తక్షణం పాలసీలు మార్చాలి. పార్లమెంట్లోకి అసెంబ్లీలోకి రిజర్వేషన్ పెట్టి ప్రత్యేకంగా రైతులందరినీ కూడా పార్లమెంట్కి అసెంబ్లీకి పంపించాలని తీర్మానం చేయాల్సింది మేము కోరుతున్నాం. Thank you very much.
నేడు పడుతున్నటువంటి ఇబ్బందులు బయట చూస్తే మరి ధాన్యం, అన్నం, వర్షం ఏదైతే అన్నం పెట్టే రైతుకి సున్నం పూసిన చందంగా కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు కేవలం రైతులు ఆదుకోసేటువంటి వారు ఇవాళ మరి రైతు కొనుగోలు కేంద్రాలని మూసేసి కేవలం అమరావతిలో మరి సంబరాలు చేసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అమరావతి కార్యక్రమం, అమరావతి పునఃప్రారంభం అనే మాట చెప్తూ ఉన్నారు. కానీ ప్రస్తుతం ఉన్న కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, మీరు ఇమీడియట్ గా ముందు ధాన్యం కొనుగోలు కేంద్రాలు మూసేసింది ఈ ప్రభుత్వం కాబట్టి ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని మళ్ళీ పునఃప్రారంభించాలని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు, మరి సూర్యారావు గారు పెద్దలు చెప్పినట్లు చాలా చక్కగా రైతులు చాలా కష్టపడి ప్రభుత్వం నుంచి అరాకొరా సాయం కూడా లేకపోయినప్పటికీ కూడా మరి ఈ రోజు చాలా మంది రైతులు కష్టపడి చెమటోర్చి మరి ధాన్యం పండించారు. సుమారుగా ఎకరానికి మరి ఏదైతే 60 బస్తాల వరకు కూడా ధాన్యం పండింది. మా అప్పులు తీరుతాయి, మా బాధలు పోతాయనేటువంటి ఆలోచనతో వారు ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వం దళారులతో కుమ్మక్కై ఏదైతే దళారులకు ఒత్తాసు పలుకుతూ ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ధాన్యాన్ని కొనకుండా 6 లక్షల ఎకరాలు, 6 లక్షల మెట్రిక్ టన్నులు ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పండితే ఈ రోజు కేవలం అరకొరగా 24% అంటే 2 లక్షలు టార్గెట్ పెట్టామని చెబుతూ కేవలం 24% మాత్రమే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ధాన్యం కొనేటువంటి కార్యక్రమం చేశారు. మిగిలినంతా కూడా ఇవాళ రైతుల కళ్ళల్లో ధాన్యాలు ఉన్నాయి, తడిచిపోతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి కనీసం ఒక స్టేట్మెంట్, తడిచిన ధాన్యానికి, రంగు మారిన ధాన్యానికి నాది బాధ్యత, అవసరమైతే మేము తడిచిన ధాన్యం సైతం మరి ఎంఎస్పి రేటు కొంటామనే మాట కూడా ఇవాళ చెప్పేటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం దగ్గర లేదని మనం చేస్తూ ఉన్నా. ప్రశ్నించడానికి వచ్చారన్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించకుండా ఎందుకు ఉండిపోయారో చెప్పాలి. ఇవాళ ఎంఎస్పి కేంద్రాలు ఏదైతే మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తూ ధాన్యానికి గిట్టుబాటు ధర ఇస్తాం అని ఓపెన్ చేసినటువంటి కేంద్రాల్ని ఏ దళారులతో మీరు కుమ్మక్కై ఇవాళ వాటిని మూసేశారని చెప్పి ఈ సందర్భంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి రైతు పక్షాన మేము వేదిక మీద ఉన్న మేమందరూ కూడా అడుగుతున్నాం. మరి వాటితోనే సరిపెట్టకుండా ఏదైతే మాకున్న అనుమానం, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ధాన్యం కొనుగోలుకి ఉపయోగించాల్సిన డబ్బుని ఇవాళ అమరావతిలో మరి లోకేష్ గారు 52,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి దాని మీద వచ్చే కమిషన్ కోసం ఇవాళ మరి లోకేష్ గారు లేదా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మళ్ళీ అమరావతి పునఃప్రారంభం అనే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఇక్కడ రైతులకు ధాన్యం కొనడానికి మాత్రం వారి దగ్గర డబ్బులు లేవని అడుగుతున్నాం. ఏది ఏమైనా మరి ఈ రోజు మేము తెలియజేస్తున్నాం, మరి ఇప్పటికే ఎక్కువ సమయం ఇచ్చాం, రాజకీయం చేయలేదు. అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వారు తెలియజేస్తారేమో, ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తారేమో అని చెప్పి మేము కూడా వేచి చూసాం. కానీ ఫోటో షూటింగ్ మాత్రమే పరిమితం అవుతున్నారు. వారందరూ కూడా వారు వారు వ్యాపారాలు చేసుకుంటున్నారు. కానీ స్థానికంగా ఉన్నటువంటి మరి కూటమి ప్రభుత్వంలో అవినీతి గోడ కట్టి 7 ప్రాణాలు బలిగొన్నారు. అందులో ఒక ఆయన మన అంబాజీపేటకు సంబంధించినటువంటి వ్యక్తి, ఇద్దరు అంబాజీపేటకు సంబంధించినటువంటి ఇద్దరిని మరి ఈ పవన్ కళ్యాణ్ గారు మరి జనసేన మరి ప్రశ్నిస్తామని చెప్పినటువంటి వారు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియట్లేదు. వారు ప్రశ్నించాలని కోరుతున్నాం, ధాన్యం గిట్టుబాటు ధరమే ప్రశ్నించాలని కోరుతున్నాం, రైతులకి వెంటనే ఈ టార్గెట్లు పెంచాలని కోరుతున్నాం. మళ్ళీ అమరావతి పునఃప్రారంభం కాదు, ధాన్యం కేంద్రాల్ని ఈ ప్రభుత్వం పునఃప్రారంభించాలని మరి మేము కోరుతున్నాం. ఒకవేళ ఈ కార్యక్రమాలన్నీ వారు చేయలేని పక్షంలో తప్పనిసరిగా మళ్ళీ దీని మీద ఏదైతే మరి బొత్స సత్యనారాయణ గారు, అలాగే మా పిఎస్సి మెంబర్లు ఉన్నటువంటి బోస్ గారు గాని, విశ్వరూప్ గారు గాని, మరి త్రిమూర్తి గారితో కూడా మాట్లాడడం జరిగింది, బొత్స సత్యనారాయణ గారితో మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని వారి యొక్క ఆలోచన మేర ఒక ఉద్యమాన్ని మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి చేసి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ధాన్యం కొనేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో 3,000 కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధి పేరుతో ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి పెట్టి సుమారు 7,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో 300 కోట్లు పెట్టి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. అలాగే ధాన్యం కొనుగోలు కేంద్రాలు టార్గెట్ ఇచ్చేటువంటి విధానంలో మరి ఇవాళ ఈ పక్కన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో 7,50,000 మెట్రిక్ టన్నులు మరి అక్కడ ధాన్యం వస్తే వారికి 6 లక్షల టార్గెట్ ఇచ్చి కేవలం 3,50,000 కొనుగోలు చేశారట. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 6 లక్షలు ఇక్కడ పంట పండుతుందనేటువంటి వ్యవసాయ అధికారులు ప్రొజెక్షన్ ఇస్తే దాని మీద కేవలం 1,30,000 కూడా ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ధాన్యాన్ని కొనడానికి ఈ ప్రభుత్వానికి మనసు రాలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి దీని మీద ఒక ఉద్యమం చేస్తాం. తప్పనిసరిగా ఒక డేట్ మరి మళ్ళీ అనౌన్స్ చేసి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని మా నాయకులతో మాట్లాడి డేట్ కూడా ఒక 2 రోజుల్లో మీకు అనౌన్స్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఈ రోజు ఈ ముహూర్తం చేసుకుంటూ మరి ప్రెస్ వారి యొక్క మరి సత్యనారాయణ గారు వారి యొక్క అధ్యక్షులు సత్యనారాయణ గారు కానీ ఇంకా ఇతర పెద్దలు కానీ ఈ ప్రతికూల వాతావరణంలో కూడా మీ యొక్క ఇల్లుని ఈ రోజు మాకు ఈ కార్యక్రమానికి వాడుకోవడానికి మాకు ఇచ్చినందుకు మరి ఒకసారి సభాముఖంగా మీకు కానీ ఈ యొక్క సందర్భంలో మరి నేను జిల్లా అధ్యక్షుడైన తరుణంలో మా ఇంటికి కానీ లేదా అనేక సార్లు నన్ను కలవడానికి కానీ మరి అనేక మంది మీలో చాలా మంది వేదిక ముందు కూర్చున్నటువంటి వారు కూడా వచ్చి ఆశీర్వదించి మీతో పాటు ఉంటాం. తప్పనిసరిగా వేదిక మీద ఉన్న పెద్దలంతా కూడా మా తండ్రి గారితో మరి సమకాలికులే. అందులో వారందరూ కూడా వచ్చి, వారి వయసులో పెద్దవారైనా వారే వచ్చి మరి నన్ను కలిసి ఆశీర్వదించారు. నేను మీ మీద పెత్తనాలు చేయడానికి రాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం కోసం కార్యకర్తగా పనిచేయడానికి మాత్రమే వచ్చానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ అందరూ కలిపి మరి ఏదైతే ఒక మంచి ముహూర్తం రోజున మనం ఈ కార్యక్రమం మరి ప్రజల వాయిస్ అయినటువంటి పత్రికా విలేకరుల యొక్క భవనంలో మనం ఈ యొక్క కార్యక్రమం చేసుకున్నాం. భవిష్యత్ కార్యక్రమాలన్నీ కూడా అందరూ తాటి మీదకి వచ్చి చిన్న పెద్ద అని అనుకోకుండా తారతమ్యాలు లేకుండా మనం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కలిపి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే మరి ధాన్యం మరి రైతులందరూ కూడా పండించినటువంటి ధాన్యం కళ్ళల్లో ఉండిపోయి తడిచిపోతున్నా ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వేరట్లేదు. కాబట్టి ఇప్పటికే తడిచిన ధాన్యం కొనాలని, అలాగే మూసివేసినటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని మళ్ళీ ఇమీడియట్ గా పునఃప్రారంభించాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో అమరావతి పునఃప్రారంభం పేరిట చేస్తున్న అవినీతిని పక్కన పెట్టి, ఈ రాష్ట్రంలో అవినీతి పేరుతో చేస్తున్నటువంటి అమరావతిని పక్కన పెట్టి ముందు ఇమీడియట్ గా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 6 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండితే కేవలం 1,34,000 కూడా పండించకుండా ధాన్యం కొనుగోలు చేయకుండా రైతులకి 1724 రూపాయలు రావాల్సినటువంటి తరుణంలో ఇవాళ దళారులతో ఈ ప్రభుత్వం కొమ్ము కాయడం వల్ల, దళారులతో కొమ్మక్కవడం వల్ల కేవలం 1300 1400కి మరి రైతులంతా కూడా వారి ధాన్యాన్ని తెగ నమ్ముకునే కార్యక్రమం జరుగుతోంది. దీని మీద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇమీడియట్ గా మరి మళ్ళీ యొక్క కొనుగోలు కేంద్రాల్ని పునఃప్రారంభించాలి. ప్రభుత్వం ధాన్యం ప్రతి గింజ కొనాలని, తడిచిన ప్రతి ధాన్యాన్ని ప్రభుత్వం రంగుమారిన ధాన్యంతో సహా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ రకంగా అయితే 1725 రూపాయలు కొన్నారో అదే రకంగా మరి ఏ రకం 1725, 1740 రూపాయలు, అలాగే బి గ్రేడ్ 1725 రూపాయలకి ఈ ప్రభుత్వం కొనుగోలు చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని వారు చేయని పక్షంలో తప్పనిసరిగా మా నాయకులతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు, ఇంకా ఉన్నటువంటి మా పిఎస్సీ మెంబర్లతో మాట్లాడి వీలైన త్వరలోనే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక ఉద్యమాన్ని తీసుకొస్తాం. అవసరమైతే రైతు పోరు కార్యక్రమం పేరుతో ఒక ఉద్యమాన్ని ఈ జిల్లాలో మరి చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పటికైనా నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరుతో చేస్తున్న అవినీతిని పక్కన పెట్టి మరి ధాన్యాన్ని ఇమీడియట్ గా కొనాలని అడుగుతున్నాం. ఇప్పటికే ప్రతికూల వాతావరణంలో ఒకవైపున కళ్ళల్లో ధాన్యం ఉండి తడిచిపోతూ ఉంటే మరి వారి బాగోగులు చూడాల్సినటువంటి ప్రజాప్రతినిధులు కేవలం అమరావతి వెళ్లి పండుగలు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రైతులకు ధాన్యాన్ని కొనాలని కోరుతున్నాం. అలాగే ఆఖరిగా చెప్పే మాట, ఏదైతే ప్రతి సంవత్సరం ధాన్యం కొనుగోలు జరుగుతుంది, కానీ విపరీతమైన వివక్ష ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చూపిస్తున్నారు. ఏదైతే పక్క జిల్లా అయినటువంటి మరి పశ్చిమ గోదావరి జిల్లాలో 7,50,000 మెట్రిక్ టన్నులు పండితే అందులో మేము 6 లక్షలు టార్గెట్ ఇస్తామని చెప్పి అంత అక్కడ కూడా కొనలేదు, కేవలం 3,50,000 అంతా కొన్నారు. కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 6,10,000 మెట్రిక్ టన్నులు పండుతుందని చెప్పి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఇస్తే అందులో 30% మరి డొమెస్టిక్ యూజ్కి పక్కన పెడితే మిగిలినటువంటిది మరి 5,80,000 అది జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పారు. దానిలో కేవలం 2 లక్షల టార్గెట్ అని చెప్పి రైతుల్ని మోసం చేసి కేవలం 24% మరి కొని మిగిలినటువంటి కేంద్రాలన్నీ కూడా ధాన్యం కేంద్రాలన్నీ మూతవేశారు. ఇవాళ ధాన్యం కేంద్రాలు మూగబోయాయి. అలాగే జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇంకా వారు ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్లకి మరి ఎవరైతే రైతులు మరి ఫోన్ చేస్తూ ఉన్నారో వారు కూడా సరైన సమాధానం చెప్పకుండా ఈ యొక్క మరి విపత్కర పరిస్థితుల్లో రైతుల్ని గాలి కుదిలేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికైనా ఇమీడియట్ టార్గెట్లు పెంచాలి, అలాగే తడిచిన ప్రతి ధాన్యాన్ని కొనాలి, అలాగే 1725 రూపాయలు ధాన్యం మద్దతు ధర ప్రతి రైతుకి అందే విధంగా చేయాలని చెప్పి మరొకసారి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ, లేకపోతే ఒక ఉద్యమం చేస్తామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.